అందరికీ ప్రైజ్ లాడండి. నేనైతే మీతో ఒక చిన్న విషయాన్ని పంచుకోవాలనుకుంటున్నా. ఏంటంటే ఈరోజు సండే కదా, ఈరోజు సండే అందరూ ప్రేయర్స్కి వెళ్ళిరా. నేనైతే ఈరోజు మా చర్చిలో జరిగిన చిన్న వాక్యాన్ని, చాలా పెద్ద ఉపదేశమే చెప్పారు దైవజనులు, కానీ నేను దాంట్లో నాకు ఒక చిన్న మాట బాగా నచ్చింది అన్నట్టు. ఆ మాట ఏంటంటే, ఫస్ట్ ఏముంటుందంటే ఇక్కడ రెండు సమూయేలు రెండు సమూయేలు ఇరవై రెండు ఇరవై వచనంలో ఏముంటుందంటే, నేను ఆయనకు ఇష్టడను కనుక ఆయన నన్ను తప్పించెను. ఈ వాక్యం ఉంటుంది అన్నట్టు. ఈ వాక్యం ఏంటంటే ఇక్కడ ఎవరు దావీదు, భక్తుడు దావీదు ఏమంటుండంటే, నేను ఆయనకు ఇష్టడను కనుక ఆయన నన్ను తప్పించెను అంటున్నట్టు. నిజంగా అసలు ఈయన చూడండి ఎంత మంచి మాట మాట్లాడుతుందంటే, మనము ఇష్టలుగా దేవునికి ఇష్టలుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా తప్పిస్తాడండి. ఇక్కడ దావీదును తప్పించిన దేవుడు మనల్ని కూడా తప్పిస్తూ ఉంటాడు. ఆ పై వచనాల్లో చూసినట్లయితే పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు తర్వాత చదువుకోండి. రెండు సమూయేలు ఇరవై రెండు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుకోండి. దావీదు దావీదు కంట శత్రువులు ఉంటారు కదా. ఇక్కడ పద్దెనిమిదో వచనంలో ఏముంటుందంటే, బలవంతులకు పగవారు నన్ను నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశం నుండి ఆయన నన్ను రక్షించెను అనే వాక్యం ఉంటుంది. నిజంగా ఆయనను ద్వేషించేవారు, ఆయన పగవారంట బలవంతులంట, ఆయన ద్వేషించేవారు బలిష్ఠులంట. అట్లాంటి వాళ్ళ చేతిలోంచి దావీదును దేవుడు తప్పించిండు అన్నట్టు. ఎందుకు తప్పించిండు? దావీదు ఇష్టంగా ఉన్నాడు. చిన్న రియల్ స్టోరీ చెప్తా వినండి. చిన్న స్మాల్ చిన్న రియల్ స్టోరీ, రియల్గా జరిగిన స్టోరీ. ఒక ఇద్దరు మిషనరీ సేవకులు, సేవ సేవ చేసే దంపతులు ఉంటారు అన్నట్టు. ఆ దంపతులు మన భారతదేశంలో సేవ చేయడానికి వచ్చి వాళ్ళ స్వదేశానికి వెళ్తూ ఉంటారు. ఇంగ్లాండ్ నుంచి అమెరికా వెళ్ళడానికి అప్పుడు ఓడ ప్రయాణాలు కదండి, ఓడ ప్రయాణం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అసలు ఒక్క ఓడ కూడా వీరికి దొరకదు అన్నట్టు. ఓడల ప్రయాణం చేయడానికి ఒక్క షిప్ కూడా వీళ్ళకి అస్సలు దొరకదు. అసలు దేవుడు మాకు సహాయం చేయలేదు, ఇంకా మేము వెళ్ళడానికి మా స్వదేశానికి వెళ్ళడానికి దేవుడు మాకు సహాయం చేయలేదని ఎంతో నిరుత్సాహపడతారు. అయితే ఒక నాలుగు రోజుల తర్వాతకి ఒక వార్త వాళ్ళకి వినబడుతుంది. ఇక్కడ టైటానిక్ షిప్ మునిగిపోయింది. టైటానిక్ షిప్ మునిగిపోయిన విషయం మీ అందరికి తెలుసు కదా. టైటానిక్ షిప్ మునిగిపోయింది అనే వార్త ఆ వాళ్ళకి తెలుస్తుంది అన్నట్టు. తెలిసినప్పుడు వాళ్ళు దేవుని ఎంతగానో స్తుతిస్తారు. నిజంగా మేము ఆ షిప్లో కాక ప్రయాణం చేస్తుంటే, ఆ షిప్లో ప్రయాణం చేయడానికి దేవుడు మాకు సహాయం చేయలేదు అనుకున్నాం, కానీ ఆ షిప్లో ప్రయాణం చేస్తే వీళ్ళు చనిపోయేటోళ్ళు. నిజంగా ప్రభు మమ్మల్ని తప్పించిండు, ప్రభు మమ్మల్ని తప్పించిండు అని చాలా సంతోషిస్తారు, చాలా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు అన్నట్టు. చూడండి, వా సేవకుల్ని, ఆ యొక్క దంపతుల్ని దేవుడు ఎందుకు తప్పించిండంటే దేవుడు వాళ్ళని ఇష్టపడ్డాడు. వాళ్ళు ఎంతో సేవ చేసేటోళ్ళు, పరిచర్య చేసేటోళ్ళు కాబట్టి నిజంగా వాళ్ళు దేవుని చిత్తాన్ని చేసిన వాళ్ళు కనుక వాళ్ళని దేవుడు ఇష్టపడి వాళ్ళని ఆ టైటానిక్ షిప్లో మునిగిపోకుండా సహాయం చేసిండన్నట్టు. నిజంగా మన విషయంలో కూడా మనము దేవుడి చిత్తానుసారంగా ఉన్నప్పుడు, ఆయనకి ఇష్టలుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనల్ని తప్పిస్తాడండి. ఇంకొక స్మాల్ చిన్న వాక్యం చూపిస్తా. చిన్న వాక్యము ఏముంటుందంటే, రెండు సమూయేలు పదమూడు పద్నాలుగులో ఉంటుంది, యెహోవా తన చిత్తానుసారమైన మనస్సు గల యొకని కనుగొని ఉన్నాడు అని ఉంటుంది. నిజంగా దావీదు ఎటువంటి వాడంటే తన చిత్తానుసారమైన మనస్సు గలవాడంట. అంటే చూడండి, తన చిత్తానుసారమైన మనస్సు అంటే అసలు వండర్ఫుల్ కదా ఆ మాట. మనము కూడా దేవుని చిత్తానుసారమైన మనస్సు గలవారమై ఉన్నప్పుడు ఖచ్చితంగా మన సమస్య ఎంత బలాఢ్యమైన, మన సమస్య ఎంత గొప్పదైనా, నిజంగా దావీదు పగవారు మీరు చూసిరు కదా, బలవంతులంట వాళ్ళు, బలాఢ్యులంట, బలిష్ఠులైన వాళ్ళ చేతిలోంచి దావీదుని తప్పించిన దేవుడు మనల్ని కూడా తప్పిస్తాడు. చేసేది మనం ఏంటంటే ఆయన చిత్తానుసారమైన మనస్సు కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం చేస్తాడండి. నిజంగా ఈ టైటానిక్ షిప్లో మునిగిపోకుండా కూడా దంపతుల్ని రియల్గా, అసలు రియల్గా జరిగిన స్టోరీ అన్నట్టు అది. వాళ్ళని కాపాడిన దేవుడు మనల్ని కూడా కాపాడతాడు. నిజంగా మీరైతే దేవునికి ఇష్టలుగా బ్రతకండి, ఇష్టలుగా ఉండండి. అనేకమైన సమస్యల నుంచి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు తప్పించబడతారండి. Okay, praise Lord, God bless you all.